Audio Jungle.
ఏం చెప్పు, అది మూడు అతనికి ఉంది అర ఎకరం, దాంట్లో ఇంటి దగ్గర ఖాళీ లేక ఇక్కడ కట్టేసుకున్నాడు. మరి రాత్రి ఎవరో తెలియని వ్యక్తులు వచ్చి అడ్డగోలుగా నరికేశారు మూడు గేదెలని. కంప్లైంట్ ఇచ్చాం, పోలీసు వాళ్ళు వచ్చారు, చూసుకున్నారు. దాన్ని గట్టిగా ప్రెస్ చేయాలని చెప్తున్నాం.
అవి సూడు గేదెలండి అవి.
మూడు సోడి గేదెలే.
మూడు సూడి గేదెలే, 2,50,000 విలువ చేస్తాయి మూడు.
అతని జీవనోపాధి అదేనండి ఇంకా.
అతని జీవనోపాధి అయితే ఆ భార్య, ఇతను కూలీ నాలుగు వెళ్తే ఆ భార్య కష్టపడి కాచుకుంటుంది, శుభ్రంగా మేపుకుంటుంది. ఇక పాలు కట్టేస్తే కేంద్రానికి పోతున్నారు, వాటి మీద బతుకుతున్నారు. మరి ఈ రకంగా చేశారు, అది ఎంతవరకు సబబు అనేది అర్థం కావట్లేదు. దీన్ని గట్టిగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. నిందితుల్ని త్వరగా పట్టుకుని ఇలాంటివి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం.
వినపడినా ఏమనుకుంటా నిద్ర మీద ఉంటారు కానీ మామూలుగా ఏదో ఎందుకు వస్తుందిలే అనుకుంటారు కానీ.
పాటి రవి, మఠంగూడెం మాది. ఇక్కడ సుందరాపేటలో మా తోటలో గేదెలని కట్టేసుకుంటున్నారు. రేకుల షెడ్ వేసుకున్నా. ఈ వర్షాకాలం గురించి మొన్న 2 రోజులు మట్టి కట్టేస్తున్నా ఇక్కడ. అయితే రాత్రి గేదెల బీట్లో మేసి వచ్చినాయి, మా అమ్మ తోలుకొచ్చింది. తోలుకొచ్చాక కట్టేసి ఇద్దరం కలిసి పాలు తీసి ఇంటికి వెళ్ళాం. 6:30 ఆ టైంలో వెళ్ళాం ఇంటికి. ఇక పొద్దున్నే నేను మళ్ళీ పాలు తెద్దామని 6 గంటలకు వచ్చేపటికి గేదెలన్నీ 3 గేదెలు అక్కడ పడుకుని ఉన్నాయి. ఏంటని చెప్పి గేటు తీసి ఉంది, ఏంటని చెప్పి లోపలికి వెళ్ళా. లోపలికి వెళ్ళి చూసేపటికి మెడకాయలు లాగేసి ఉంది. కంగారు ఎత్తిపోయి బయటకు వచ్చేసి అందులో ఇంకొక అతను వస్తుంటే అతను చూపించి ఈ లోపల మన వాళ్ళందరికీ ఫోన్ చేసి వచ్చారు. అదే జరిగింది.